Good morning friends, I'm Sharma from Best Lucktrade. Best Lucktrade వారితో అనుసంధానమై మీరు కనుక ట్రేడ్ చేయాలి అనుకుంటే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు, వాళ్ళ సూచనల మేరకు Best Lucktrade వారితో జర్నీ చేసి మంచి లాభాలు పొందవచ్చు ఫ్రెండ్స్. ట్రేడ్ వివరాల్లోకి వెళ్ళిపోదాము. Now we are going to analyze the trade particulars regarding crude oil. Crude oil has given a confirmation to go upside nearly one more excellent, excellent profitable trade has shown. ఒక మంచి లాభాలు వచ్చేటువంటి ఒక సెటప్ ఇది ఇచ్చింది. మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను, buy on dips, crude oil buy on dips. ఎక్కడ వరకు కొనుక్కోవచ్చు? లెవెల్ వచ్చేసి ఇది almost first level. You can buy this at 60, yeah, this one 66.05. నేను పెండింగ్ ఆర్డర్ పెడుతున్నాను, ఒక్క నిమిషం, మీకు ఐడియా ఉంటుంది దీన్ని బట్టి. 66, యా, 66 120. ఇది ఇంకొంచెం ఓకే, స్ప్రెడ్ సరిపోవాలి కాబట్టి ఈ రేంజ్లో పెట్టుకోవచ్చు. నా ఒకవేళ కిందకి వెళ్ళినా బఫర్ ఫండ్ ఉండాలి. ఎక్కడ వరకు ఉండాలి అంటే బఫర్ ఫండ్ ఆల్మోస్ట్ 65 వరకు ఉండాలి. మనం 60 అంటే $1,000, $1,000 కిందకి వెళ్ళినా కెపాసిటీ ఉండాలి. బఫర్ ఫండ్ సమృద్ధిగా ఉంటేనే ట్రేడ్లోకి తీసుకోండి, వెళ్ళొచ్చు. నేను అలా ప్లాన్ చేసుకుంటున్నాను. వీలైతే అక్కడ మళ్ళీ ఇంకొక లాట్ తీసుకోవడానికి వీలుగా ఫండ్ని ప్రొక్యూర్ చేసుకొని ఉంచుకుంటే అప్పుడు కానీ మనకి లాభం రాదు. ఓకే, నా ఇప్పుడు యా 66 ఎక్కడ పెడుతున్నాం మనం? 66120, 66120లో ఒక లాట్ని కన్ఫామ్ బై 0.05 లాట్. ఎంత తీసుకుంటాడో తెలుసా? Just only $2, sorry $3, $3.5, just $3.5. So a బ్యూటిఫుల్గా మనం స్ప్లిట్ ఆన్ బై చేసుకోవచ్చు. అగైన్ మళ్ళీ మళ్ళీ మనం తీసుకోవడానికి దీన్ని ఎక్కడ అనుకున్నాం, మరొక level is ahead at where this level 65,870.
ఇక్కడ వరకు 2 లాట్స్ని ప్లాన్ చేసుకొని వదిలేసి డౌన్ సైడ్ చెప్పాను కదా 65 వరకు ఫండ్ ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న తర్వాత సపోజ్ ఎప్పుడైతే మనం యాక్చువల్గా అయితే స్టాప్ లాస్ ఏం చేస్తారంటే 65,080 లేదా 65.50లో స్టాప్ లాస్ పెట్టేసుకుంటారు. యా, ఒక్కొక్కసారి ఏం చేస్తాడంటే తెలుసు కదా క్రూడ్ ఆయిల్ సంగతి, చాలా డేంజరస్ ఫెలో. ఉన్నట్టుండి ఒకే ఒక క్యాండిల్ స్టాప్ లాస్ని ట్రిగ్గర్ చేసేసి ఇమ్మీడియట్గా అక్కడి నుంచి రివర్స్ అయిపోతుంది ట్రేడ్ అప్ సైడ్. సో మనం ఇంత కష్టపడి తీసుకున్న ట్రేడ్స్ వేస్ట్ అయిపోతాయి. So better have sufficient fund to maintain the positions at the same time మళ్ళీ బై చేసుకోవడానికి క్యాపిటల్ ఉండేలాగా బఫర్ ఫండ్ని జాగ్రత్తగా ఉంచుకుంటే డబ్బులు వస్తాయి ఫ్రెండ్స్. సో నా దీని టార్గెట్ వచ్చేసి 66,500 అబోవ్ ఉంది ఫ్రెండ్స్. అంటే 66,500 to 550. ఒక్కసారి చూద్దాం దీనికి మనకి గనక రెండో lot, sorry pending orders తీసుకోలేదేంటి, 1 minute, pending, yeah this level 60, yeah this level pending order placed. Okay, ఇప్పుడు చూడాలి పెండింగ్ ఆర్డర్ ప్లేస్ అయిందో లేదు. Yeah, now it has been placed. Yeah, ఇప్పుడు కనుక మనం దీన్ని 66, ఇప్పుడు ప్రాఫిట్ చూద్దాం. లాట్ సైజు 0.05, దానికి గాను మనం పెట్టిన పెట్టుబడి $3.5. సపోజ్ దీన్ని కనుక మనం 66,500 చాలు, ఎక్కువ వద్దు, చేస్తే మనకి $20 profit friends. Because of leverage, because of leverage. ఎంత ఇస్తున్నాడు leverage? 1:1000. Due to that reason we can able to gain more and more. Now once again ఇంకో లాట్ అనుకున్నాం కదా, కిందకు వస్తే again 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 this level once again, yeah yes this level. ఇది అక్కడ 65,890, 65, yeah. So 2 lots నేను ప్లాన్ చేసుకొని ఉంచుకున్నాను. సో దాన్ని బట్టి ఇది ముందు ఆర్డర్ ఎగ్జిక్యూట్ అయిన తర్వాత అప్పుడు then we will go further. So target వచ్చేసి అనుకున్నాం కదా 66,500. బట్ మనం ఇది ఎక్కడంటే మిడ్ నైట్ ఎన్ని అవర్స్ ఇది అవర్స్ 1 2 3 4 5 6 7 8, మనం ఇది నోటీస్ చేయలేదు. And excellent excellent confirmation has given 17th, నిన్న ఇచ్చింది. But we have not noticed because of selling zone ఉంది ఇక్కడ, అందువల్ల మనం దాన్ని ఇగ్నోర్ చేసాము. ఈవెన్ then ఆ సెల్లింగ్ జోన్ని బ్రీచ్ చేసేసి పైకి వెళ్ళిపోయింది. ఓకే, let it be. ఇలాంటి ట్రేడ్స్ బోల్డ్ అని తగులుతాయి. సో నా crude oil trade గురించి పర్టికులర్గా క్లియర్గా చెప్పాను మీకు. On investment because of leverage, suppose leverage 1:100 లేదా 1:50 అయినా కానీ నో ప్రాబ్లం. $3కి గ్యారంటీగా $3 కన్ఫామ్. 1:1, రూపాయికి రూపాయి, ఒకవేళ లెవరేజ్ అంత ఇవ్వకపోయినా. సో మనం తీసుకుంటుంది very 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 minute lot size. దానికి గాను $3 తీసుకుంటున్నాడు. $3 కిందకి వెళ్ళిపోతే మళ్ళీ ఇంకో తీసుకోవడానికి మరో సారీ $3.50, మరో $3.50, $7. అట్ the same time $7 నుంచి మధ్యలో మైనస్ మెయింటైన్ చేయడానికి మరొక $5 వేసుకున్న $12. ఇన్ కేస్ అక్కడి నుంచి కూడా స్టాప్ లాస్ ట్రిగ్గర్ చేయడానికి ఒకవేళ ఒకే ఏమన్నా వెళ్ళిపోతే కనుక మరొక $10 మనం ప్లాన్ చేసుకున్న 7, 5, 12 + 10 25. So total $50, $50 to $100 ఉంటే కనుక ఈ ట్రేడ్లో ఎక్సలెంట్గా $20 వస్తాయి. యా, ఓకేనా ఫ్రెండ్స్? Now this is the crude oil trading strategy which you can follow based on your financial advisor suggestions. So now మీరు ఇలాంటి ట్రేడ్స్ మరిన్ని మరిన్ని కావాలి అనుకుంటే, Best Lucktrade వారితో అనుసంధానం చేయాలి అనుకుంటే దయచేసి మీరు చేయవలసిందల్లా ఒకటే, Best Lucktrade ఛానల్ని లింక్ని మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లోను గ్రూప్స్లోను ప్రమోట్ చేసి మరింత మరింత మందికి చేరువయ్యేలా చేసి సబ్స్క్రైబర్స్ని పెంచే విధంగా చూడండి. ఇలాంటి ట్రేడ్స్ని ముందుగా మీకు తెలియజేస్తూ మిమ్మల్ని కూడా లాభాల బాటలో పయనించే దిశగా లెవెల్స్ని తెలియజేస్తూ ఉంటానని మరొకసారి తెలియజేస్తూ మీ Sharma from Best Luck Trade. తెలుసు కదా, Best Lucktrade trade plan చేసింది అంటే పక్కా అయి తీరాల్సిందే, no doubt in that. That too this is a swing trade as well as positional trade. So ఇవాళకి ఇవాళ అవుతుందని మనం చెప్పము. బై అండ్ డిప్స్ మోడ్ అంటే డెఫినెట్గా ఈరోజు కాకపోతే రేపు అవుతుంది.
Okay, the only thing is fund, buffer fund జాగ్రత్తగా పెట్టుకొని లిమిటెడ్గా జాగ్రత్తగా ట్రేడ్ చేసుకుంటే హ్యాపీగా డబ్బులు వస్తాయి friends. So friends, once again I am requesting you to promote my channel in your friend circle as well as relatives groups and also in your circle. Promote my channel link and get more subscribers for this channel. Thank you, thank you very much. Bye.